శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఉద్యోగంలో అభద్రతా భావం, జాబ్ ఇన్సెక్యూరిటీ తొలగిపోవాలంటే, జాబ్ పరంగా ఉన్న టెన్షన్స్ పోవాలంటే, జాబ్ పర్మనెంట్గా ఉండాలంటే ఎలాంటి సులభమైన పరిహారాలు చేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ రోజుల్లో చాలామందికి ఉన్న ప్రధానమైన సమస్య ఉద్యోగంలో అభద్రతా భావం, జాబ్ ఇన్సెక్యూరిటీ. జాబ్ ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో తెలియదు. ప్రత్యేకంగా సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి ఈ సమస్య చాలా ఎక్కువగా ఉంది. సాఫ్ట్వేర్ జాబులు ఏ రోజు కూడా గ్యారంటీ లేవు, ఏ క్షణమైనా పోవచ్చు. అలాంటప్పుడు ఈ జాబ్ ఇన్సెక్యూరిటీ పోవాలంటే కొన్ని శక్తివంతమైన పరిహారాలు చేసుకోవాలని పరిహార శాస్త్రంలో చెప్పారు. వాటిలో ముఖ్యమైన పరిహారం ఏంటంటే మామిడి మొక్కను మీ చేత్తో ఎక్కడైనా నాటండి. మీ ఇంటి ఆవరణలో కానీ లేదా ఎక్కడైనా ఖాళీ ప్రదేశంలో మీ చేత్తో మామిడి మొక్క నాటి నీళ్లు పోస్తే ఆ శక్తి వల్ల, ఆ ప్రభావం వల్ల జాబ్ ఇన్సెక్యూరిటీ తగ్గుతుంది. జాబ్ పరంగా టెన్షన్ తగ్గి జాబ్ పరంగా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే నరసింహస్వామి వారి విగ్రహాన్ని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఆ విగ్రహానికి రోజు పంచామృతాలతో అభిషేకం చేసుకోండి. దానివల్ల అద్భుత ఫలితాలు ఉంటాయి. దీపం కూడా ఎలా వెలిగించాలంటే ఆ లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం దగ్గర ప్రమిదలో ఆవు నెయ్యి, నువ్వుల నూనె ఈ రెండు సమాన భాగాలుగా పొయ్యాలి. సగం ఆవు నెయ్యి, సగం నువ్వుల నూనె, ఈ రెండు సమానంగా ప్రమిదలో పోసి దీపం వెలిగించి పంచామృతాలతో నరసింహస్వామి విగ్రహానికి అభిషేకం చేసి నృసింహ ద్వాదశ నామ స్తోత్రం అని ఉంటుంది. ఆ స్తోత్రాన్ని చదువుకొని వడపప్పు పానక నైవేద్యం పెట్టాలి. ఇలా చేస్తే జాబ్ ఇన్సెక్యూరిటీ పూర్తిగా తొలగిపోతుంది, జాబ్ పర్మనెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే 16 శుక్రవారాలు అమ్మవారి ఆలయ దర్శనం చేయండి. ఏ అమ్మవారైనా పర్వాలేదు, ఏదో ఒక అమ్మవారి ఆలయానికి 16 శుక్రవారాలు వెళ్ళండి. ప్రతి శుక్రవారము కూడా అమ్మవారి ఆలయానికి వెళ్ళినప్పుడు ఆలయంలో ఏదైనా చెట్టు దగ్గర దీపం పెట్టండి. ఆ దీపం ఎలా పెట్టాలి? ఆలయంలో ఏ చెట్టు ఉన్నా పర్వాలా, ఏ చెట్టు దగ్గర అయినా సరే మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి, నువ్వుల నూనె సమాన భాగాలుగా పోయాలి. ఎంత ఆవు నెయ్యి పోస్తారో అంతే నువ్వుల నూనె పోయాలి. సమాన భాగాలుగా ఆవు నెయ్యి, నువ్వుల నూనె పోసి దేవాలయ ప్రాంగణంలో, అమ్మవారి ఆలయ ప్రాంగణంలో ఉన్న చెట్టు దగ్గర 2 ఒత్తులు వేసి దీపం పెట్టండి. ఆ తర్వాత ఒక వేపాకు మీద బెల్లం ముక్క ఉంచి ఆ దీపం దగ్గర నైవేద్యం పెట్టండి. ఆ బెల్లం ముక్క ప్రసాదం తినండి. ఇలా 16 శుక్రవారాలు చేస్తే జాబ్ ఇన్సెక్యూరిటీ ఉండదు, జాబ్లో స్టెబిలిటీ ఉంటుంది. జాబ్ అనేది సేఫ్గా పర్మనెంట్గా ఉండటానికి పరిహారం అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే మీకు మీరే నీళ్ళల్లో పసుపు సున్నం కలిపి ఆ నీళ్లతో దిష్టి తీసుకోండి. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే పెద్దవాళ్ళతో దిష్టి తీసుకోండి. ఫస్ట్ ప్రయారిటీ పెద్దవాళ్ళు. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే పసుపు సున్నం నీళ్ళల్లో కలిపి ఆ నీళ్లతో దిష్టి తీసుకోండి. లేదా మీరే పసుపు సున్నం కలిపి నీళ్ళలో ఆ నీళ్లతో దిష్టి తీసుకోండి. ఈశ్వరుడు విషం మింగినటువంటి ఫోటోను మీ ఇంటి ఎంట్రన్స్ దగ్గర హాల్లో ఏర్పాటు చేసుకోండి.
మీ ఇంట్లో హాల్లో గరళకంఠుడి ఫోటో పెట్టుకోండి. అంటే ఈశ్వరుడు విషాన్ని స్వీకరిస్తున్నట్లుగా ఉన్నటువంటి ఫోటో హాల్లో పెట్టుకొని ప్రతిరోజు బయటికి వెళ్ళేటప్పుడు ఆ ఫోటోకు నమస్కారం చేసుకుని వెళ్ళండి. దానివల్ల అద్భుత ఫలితాలు ఉంటాయి. అలాగే మీ జన్మ నక్షత్రం ఉన్నప్పుడు బూడిద గుమ్మడికాయ ఎవరికైనా బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి. బూడిద గుమ్మడికాయ దానం ఇస్తే మొత్తం భూమినే విష్ణుమూర్తికి దానం ఇచ్చిన ఫలితం కలుగుతుంది. అందువల్ల ఒక బూడిద గుమ్మడికాయను తప్పనిసరిగా మీ జన్మ నక్షత్రం కానీ నామ నక్షత్రం కానీ ఉన్నప్పుడు ఎవరైనా బ్రాహ్మణుడికి దేవాలయంలో దానం ఇవ్వండి. దానివల్ల కూడా అద్భుత ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా ఆదివారం పూట బెల్లంతో తయారు చేయబడిన పదార్థాలు ఎవరైనా పేదవాళ్లకు పంచిపెడుతూ ఉండండి. ఇలా కనీసం 12 ఆదివారాలు చేయాలి. ఈ పరిహారాలు చేసుకుంటే ఖచ్చితంగా ఉద్యోగంలో అభద్రతాభావం తొలగిపోతుంది, జాబ్ ఇన్సెక్యూరిటీ ఉండదు. జాబ్ పరంగా స్టెబిలిటీ పొందటానికి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకు ప్రత్యేకంగా జాబ్ స్టెబిలిటీ రావటానికి ఈ పరిహారాలు విశేషంగా సహకరిస్తాయి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పూజలు ఎలా చేస్తే అద్భుత ఫలితాలు లభిస్తాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగ వచ్చినా ఆ పండుగ రోజు ఏ సమయంలో పూజ చేస్తే సమస్త శుభాలు తొందరగా కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే జాతకంలో ఉన్న దోషాలు వాటికి సంబంధించిన పరిహారాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? దైవానికి ఇష్టమైనటువంటి పుష్ప పూజ, నైవేద్యాలు వీటన్నిటి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? వీటన్నిటి గురించి తెలుసుకోవాలనుకుంటే Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.